అమ్మవారు ఉంది లక్ష్మమ్మ వారు, ఆమెను కూర్చుంటున్నారు. వనమాల గదేంద్రుడైనటువంటి వాడై ఆ ధరించినటువంటి స్వామిని చూచి నమస్కారం చేసుకుంటూ అన్నాడు, ఓ దామోదర, ఓ దీనబంధు, ఓ జగద్రక్షక, భూలోకంలో మానవులు అనేకమైనటువంటి కష్టాలు అనుభవిస్తున్నారయ్యా. కనుక వాళ్ళ కష్టాలన్నీ కూడా తొలగి సుఖ సంపత్తులు భోగభాగ్యాలు వాళ్ళకు ప్రసాదించే ఉపాయం ఉంటే తెలియజేయమని చెప్పేసి అంటే స్వామి అన్నారు, నాయన నారద, చక్కనైనటువంటి విషయాన్ని అడిగా చెప్తాను విను. కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరము, కలియుగం అనేటువంటి నాలుగు యుగాలు ఉన్నాయి మనకు. దాంట్లో చివరిదైనటువంటి కలియుగం అయితే ఉంటుందో ఆ కలియుగంలో సాక్షాత్ వైకుంఠాధిపతి అయినటువంటి విష్ణుమూర్తి సత్యదేవుని యొక్క అవతారాన్ని దాల్చి భక్తుల యొక్క మనోభిష్టాలను నెరవేర్చేటువంటి నిమిత్తమై సత్యదేవుని వ్రతం అనేటువంటి ఉంటుందయ్యా. కనుక భూలోకవాసులు ఎవరైతే సత్యదేవుని వ్రతం చేసుకుంటారో వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేర్చి సుఖ సంపత్తులన్నీ కూడా కలిగి ఉంటారని చెప్పి చెప్పాడట. ఆ మాట విన్నటువంటి వాడే వెంటనే నారద మహర్షి అన్నాడు, అయ్యా మీరు వ్రతం అంటున్నారు, అసలు వ్రతం అంటే అర్థం ఏంటిది అంటే నియమంతో నిష్ఠతో చేసేదాన్నే మనం వ్రతం అనాలి. కనుక అలాంటి నియమంతో నిష్ఠతో చేసే వ్రత విధానాన్ని మాకు తెలియజేయాలని చెప్పేసి అంటే అప్పుడు స్వామి నమస్కారం చేసుకుంటూ అన్నాడు, నాయన సత్యదేవుని వ్రతం ఆచరించాలి. ఈ వ్రతం మొట్టమొదటిగా ఎవరు చెప్పారు? సాక్షాత్ వైకుంఠాధిపతి అయినటువంటి విష్ణుమూర్తే నారద మహర్షికి వ్రత విధానాన్ని తెలియజేశాడట. వినో నారద, సత్యదేవుని వ్రతం చేయాలంటే మొట్టమొదటిగా మంచి మాసాలు ఎంచుకోవాలి. చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ మాసాలు, ఆషాఢ మాసం పనికిరాదు. శ్రావణము, భాద్రపదము, ఆశ్వీజము, కార్తీకము, మార్గశిర మాసంలోను, మాఘ మాసంలోను, ఫాల్గుణ మాసంలోను వ్రతం చేయమన్నాడు. ఆ తర్వాత దాంట్లో మళ్ళీ మంచి రోజు చూడాలి. మళ్ళీ మాసాలలో ఏంటది? పౌర్ణమి తిథి సర్వదేవతలకు కూడా ప్రీతికరమైనటువంటి రోజు కనుక పౌర్ణమి రోజు నాడు వ్రతం చేసుకోమన్నాడు. ఒకవేళ పౌర్ణమి రోజు నాడు వ్రతం చేయ కుదరకపోయినట్టయితే ఏకాదశి రోజు నాడు వ్రతం ఆచరించమన్నాడు. ఏకాదశి రోజు కూడా వ్రతం చేసేటువంటి పరిస్థితి లేదయ్యా, ఏం చేయాలంటే ఇంట్లో ఏదైనా శుభకార్య తలపులు మొదటగా ఏర్పడుతున్నప్పుడు ఆ శుభకార్యానికి ముందుగా గాని తర్వాత గాని వ్రతం చేసుకునేటువంటి విధానాన్ని ఏర్పాటు చేసుకోమన్నాడు. ఏర్పాటు చేసుకునేటువంటి సమయంలో యజమాని ప్రాతకాలం అంటే లేవాలి, దంతావధాన కార్యక్రమాలు పూర్తి చేసుకోవాలి, నేతుడై కర్మబద్ధుడైనటువంటి వాడై స్వామికి నమస్కారం చేసుకోవాలి. ఏమని? తండ్రి, ఈ రోజు నేను వ్రతం చేస్తున్నాను కనుక నాకు ఎలాంటి ఆటంకములు కలగకుండుగాక అని చెప్పేసి చేసుకొని ఎక్కడైతే వ్రతం ప్రారంభిస్తామో అక్కడ గోమయంతో ఆవుపెండతో అలకమన్నారు. ఐదు రంగుల చూర్ణంతో ముగ్గులు పెట్టేసి దానిపైన ఒక పీటను పెట్టేసుకొని కలశ స్థాపన చేసుకోమన్నాడు. స్వామి యొక్క ప్రతిమ రూపాన్ని ఏర్పాటు చేసుకొని మొట్టమొదటిగా గౌరీ గణపతిని పూజించమన్నాడు. ఆ తర్వాత ఇంద్ర దశదిక్పాలకున్నటువంటి నవగ్రహ పూజ చేసిన తర్వాత స్వామిని పంచామృతాలతో అభిషేకం చేసి అష్టోత్తరాలతో పూజ చేసుకొని అరటిపండు, ఆవు నెయ్యి, గోధుమ చక్కెర, బెల్లము ఇవన్నీ కూడా ప్రసాదంగా తయారు చేసుకొని స్వామిని పూజించమన్నాడు. ఆ ఒకవేళ ప్రాతకాలం మందు వ్రతం చేయడం కుదరకపోతే అయితే ఎలా అని చెప్పేసి అంటే గోధూళికా కాలం అంటారు. సంధ్యాకాల సమయంలో మనకైతే ఆవులు ఇళ్లలోకి వచ్చేటువంటి సమయం అంటాం దాన్ని. అలాంటి సమయంలో వ్రతం ఆచరించమన్నాడు. అలాంటి ఆ సమయంలో వ్రతం ఆచరించాలి. అలాగే కామ్యాల కోసమైతే ఎలాగా అంటే సంతానం లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఈ వ్రతం ఆచరిస్తే సంతానవంతులు అవుతారట. దారిద్ర్యబాధతో అనుభవిస్తున్న వాళ్ళు ఎవరైనా వ్రతం చేస్తే